మే 1 నుంచి మన ఫాస్ట్ ట్యాగ్స్ ఏవి పనిచేయవు. సో కార్స్ కొన్న ఫాస్ట్ ట్యాగ్స్ తీసేసి శాటిలైట్ చిప్స్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. సో మనం ఎన్ని కిలోమీటర్లు అయితే ప్రయాణించామో హైవేస్ మీద, దానికి తగ్గట్టు మన డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ నుంచి మనకి అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఇది సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న వీడియోస్, అలాగే కొన్ని న్యూస్ ఆర్టికల్స్, ఆన్లైన్లో ప్రింట్ అవుతున్నటువంటి ఆర్టికల్స్ అనమాట. సో దీని మీద National Highway Authority of India and Government of India ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఆ ప్రెస్ నోట్ని. మే 1 నుంచి ఎటువంటి చేంజెస్ అయితే లేవు ఫాస్టాగ్కి సంబంధించి. ఫాస్టాగ్ యాజ్ it is ఇంతకుముందు ఎలా అయితే వర్కౌట్ అయ్యిందో, మనం టోల్ గేట్ క్రాస్ అవుతున్నప్పుడు ఫాస్టాగ్ స్కాన్ అయ్యి మన కార్కి టోల్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి మన ఫాస్టాగ్ అకౌంట్ నుంచి అయితే డిడక్ట్ అవుతుంది అనమాట. ఇది regular process as it is continue అవుతుంది. బట్ ఏదైతే ఇప్పుడు న్యూస్ స్ప్రెడ్ అవుతుందో అది ప్రస్తుతానికి పైప్ లైన్లో ఉంది. ఫ్యూచర్లో అయితే ఫాస్టాగ్ ప్లేస్లో శాటిలైట్ చిప్స్ అయితే మనకి తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, మనం టోల్ ఛార్జెస్ అనేది మనము అక్కడ మినిమం ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. కానీ ఫ్యూచర్లో ఏంటంటే, ఈ శాటిలైట్ చిప్స్ ద్వారా మనం హైవేలో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించామో కేవలం అన్ని కిలోమీటర్లకు మాత్రమే మనకి ఈ ఛార్జెస్ అయితే డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్ నుంచి అయితే డిడక్ట్ అవుతుంది. దీనికి సంబంధించి ఇంకా సెటప్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ ఇంకా పైప్ లైన్లోనే ఉన్నాయి. సో ఈ డేట్ అయితే, ఎటువంటి ఇంప్లిమెంటేషన్ డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. మీరు కనుక ఈ ఎటువంటి న్యూస్ కనుక కమ్ అక్రాస్ అయ్యి మీ ఫాస్ట్ ట్యాగ్స్ అయితే తీసేసే ప్రయత్నం అయితే చేయొద్దు. సో ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు, ఫాస్ట్ ట్యాగ్ యూజ్ చేసి రెగ్యులర్గా హైవేస్లో ఎవరైతే ప్రయాణిస్తారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఉంటుంది. వీడియోని షేర్ చేసి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.